ఫ్రెండ్స్, AP కి భారీ అదృష్టం, తీవ్ర సంతోషంలో సీఎం. ఈ విషయాలన్నీ అర్థం అవ్వాలంటే కనుక వీడియో మీరు కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అని కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అని కామెంట్ చేయండి. లైక్ అని కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలా మందికి తెలియజేసం అవుతాం. అదేవిధంగా చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, కర్ణాటక ప్రభుత్వం తీసుకున్న ఓ నిర్ణయం ఇప్పుడు AP కి కలిసి రానుందా? వారు వద్దనుకుంటే మీరు రమ్మంటున్నారా అంటే ప్రస్తుతం పరిణామాలను గమనిస్తే అవుననే సమాధానమే వినిపిస్తోంది. దీనికి సంబంధించిన పూర్తి వివరాలకు వెళ్తే, కర్ణాటకలోని బెంగళూరు కెంపేగౌడ్ అంతర్జాతీయ విమానాశ్రయం సమీపంలో ఏరోస్పేస్ పార్కు ఏర్పాటుకు ప్రణాళికలు రచించారు. అయితే ఏరోస్పేస్ పార్క్ కోసం దేవనహల్లి తాలూకాలో 1777 ఎకరాల భూమిని సేకరించాలని కర్ణాటక ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. అయితే కర్ణాటక ప్రభుత్వం తీసుకున్న నిర్ణయంపై అక్కడి రైతులు భగ్గుమన్నారు. ఏరోస్పేస్ పార్కు ఏర్పాటు నిర్ణయం వెనక్కి తీసుకోవాలంటూ నిరసన కార్యక్రమాలు చేపట్టారు. భూములు ఇవ్వడానికి నిరాకరిస్తూ రైతులు పెద్ద ఎత్తున ఉద్యమించారు. దీంతో కర్ణాటక సర్కారు వెనక్కి తగ్గాల్సి వచ్చింది. బెంగళూరు విమానాశ్రయం సమీపంలో ఏరోస్పేస్ పార్కు ఏర్పాటు కోసం భూసేకరణ నిర్ణయాన్ని వెనక్కి తీసుకుంది. జూలై 15న తేదీన నిరసన చేస్తున్న రైతు సంఘాలతో ప్రభుత్వం చర్చలు జరిపింది. విధాన సౌధలో అధికారులు, రైతు సంఘం నేతలు సమావేశమయ్యారు. అనంతరం ఏరోస్పేస్ పార్కు ఏర్పాటు కోసం భూ సమీకరణ నిర్ణయాన్ని పూర్తిగా వెనక్కి తీసుకున్నట్లు కర్ణాటక సీఎం సిద్ధరామయ్య ప్రకటించారు. అయితే దేవనహల్లి తాలూకాలోని చెన్నరాయపట్నం గ్రామంతో పాటు ఆ చుట్టుపక్కల గ్రామాల్లో భూసేకరణ నిర్ణయాన్ని పూర్తిగా వెనక్కి తీసుకుంటున్నట్లు ప్రకటించారు. దీంతో దేవనహల్లి రైతులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. అయితే కర్ణాటక ప్రభుత్వం తీసుకున్న నిర్ణయంపై మీడియా కథనాలు రాగా ఏపీ IT శాఖ మంత్రి నారా లోకేష్ రియాక్ట్ అయ్యారు. ఏరోస్పేస్ ఇండస్ట్రీ కోసం ఏపీలో భూములు ఇచ్చేందుకు సిద్ధంగా ఉన్నామంటూ వారికి ఆఫర్ ఇచ్చారు. కర్ణాటక ప్రభుత్వ నిర్ణయంపై వచ్చిన కథనాన్ని జోడించి ఈ మేరకు ఎక్స్ వేదిక నారా లోకేష్ ట్వీట్ చేశారు.